superstar krishna నటించిన బ్లాక్ అండ్ వైట్ చిత్రాలు వరుసగా దెబ్బతింటున్న నేపథ్యంలో ఆయన నటించిన కొత్త కాపురం చిత్రం విడుదలయ్యి ఘన విజయం సాధించింది. భారతి ఈ చిత్రంలో హీరోయిన్. ఆమె తండ్రి పాత్రకు ఎస్వి రంగారావును తీసుకున్నారు. కొన్ని రోజులు షూటింగ్ జరిగిన తరువాత ఆయన హఠాత్తుగా మరణించడంతో గుమ్మడిని ఆ పాత్రకు తీసుకున్నారు. మామ మహదేవన్ స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలన్నీ హిట్టే. విడుదలకు ముందే పాటల రికార్డులు భారీ స్థాయిలో అమ్ముడవడం ఆ రోజుల్లో విశేషంగా చెప్పుకున్నారు. ముంతంత కొప్పులో చామంతి పూలు, ఏ రోజు పెడతావు బావా, కాడీ జోడెడ్లవాడ, కరుకైనా కుర్రవాడ, కాపురం కొత్త కాపురం, దంచుకో నాయన ధనియాల పప్పు పాటలు అందరినీ అలరించాయి. పి చంద్రశేఖరరెడ్డి దర్శకత్వం వహించిన కొత్త కాపురం చిత్రం యాభై ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఏప్రిల్ పద్దెనిమిదిన విడుదలయ్యి అఖండ విజయం సాధించింది.